తెలుగు రాష్ట్రాలు అభివృద్ధిలో అగ్రగామిగా ఉండాలనేదే తెలుగుదేశం ధ్యేయమని ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చిన బాబుకు తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. విభజన సమస్యల పరిష్కారంలో సీఎంల భేటీ తర్వాత ప్రక్రియ ముందుకు సాగుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. తెలంగాణలో తెలుగుదేశాన్ని పునర్వ్యవస్థీకరించి యువతతో కొత్త నాయకత్వంతో సిద్ధం చేస్తామని తెలిపారు.
చేస్తున్నాను.
నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చిన చంద్రబాబుకు తెలుగుదేశం శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. జూబ్లీహిల్స్లోని బాబు నివాసం నుంచి పార్టీ కేంద్ర కార్యాలయం వరకు ర్యాలీగా నిర్వహించారు. చంద్రబాబు కాన్వాయ్కు ముందు పసుపు జెండాలు రెపరెపలాడాయి.
వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. పెద్దలు అరవింద్ కుమార్ గౌడ్ గారు పొలిట్ బ్యూరో సభ్యులను వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. చిలువేరు కాశీనాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీ ప్రేమ్ కుమార్ జైన్ గారిని, జ్యోత్స్నా గారిని, అదే రకంగా బంటు వెంకటేశ్వర్లు గారిని, సామా భూపాల్ రెడ్డి గారిని, కాట్రగడ్డ ప్రసూన గారిని.
అనంతరం మాట్లాడిన చంద్రబాబు రెండు రాష్ట్రాల ప్రయోజనాలు లక్ష్యంగా పనిచేసిన ఏకైక పార్టీ తెలుగుదేశమని పునరుద్ఘాటించారు. కొంతమంది నాయకులు పార్టీని వీడినప్పటికీ తెలుగు జాతి ఉన్నంత వరకు పార్టీ ఉంటుందని స్పష్టం చేశారు. ఆ కారణంగా తనను జైలులో పెడితే చేసిన అభివృద్ధికి కృతజ్ఞతగా ఆ సమయంలో చూపిన సంఘీభావం ఎప్పటికీ మర్చిపోనని తెలిపారు. తెలంగాణను తాను చేసిన అభివృద్ధిని తర్వాతి ముఖ్యమంత్రులు కొనసాగించారన్న బాబు ఈ ప్రగతిలో తలసరి ఆదాయంలో దేశంలోనే అగ్రస్థానంలో ఉందని తెలిపారు. రాష్ట్రాలుగా విడిపోయినా తెలుగు జాతి ఐక్యత కోసం పనిచేస్తూనే ఉంటానని స్పష్టం చేశారు.
రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కారం చేద్దాం, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని నేనే చొరవ తీసుకున్నాను. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. అందుకు ఈ సభ ద్వారా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నదమ్ములు విడిపోతాం, విడిపోతే చిన్న చిన్న సమస్యలు వస్తాయి, భావోద్వేగాలు ఉంటాయి, కానీ అది శాశ్వతంగా ఉండడంగా ఉండకూడదు. ఎప్పుడైనా అన్నదమ్ములు విడిపోయినా బయట వాళ్ళు మన మీదకి వస్తే మన ఇద్దరం ఒకటేనని చెప్పి నిరూపిస్తామనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ ఐకమత్యం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. నాకు ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణని కాకుండా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు, తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడడానికి ముందరుంటాను.
కొంతమంది ఆలోచిస్తున్నారు గొడవలు పెట్టుకుంటే సమస్యల పరిష్కారం అవుతాయని. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యల పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు, దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది. ఆ విధంగా కాకుండా ఎక్కడికక్కడ సానుకూలంగా చర్చల ద్వారా ఏదైనా సమస్యలుంటే పరిష్కారం చేసుకుని ముందుకు పోవడంలో రెండు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. రెండు ప్రభుత్వాలు ఇవి. అలాంటప్పుడు ఒకరికో ఒక ఆలోచనలు ఉంటాయి, సిద్ధాంతపరంగా కొన్ని ఆలోచనలు ఉంటాయి. కానీ ఏ ఉన్నా తెలుగు జాతి ప్రయోజనాలు వచ్చినప్పుడు మాత్రం అందరం కలిసి పనిచేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ దిశగానే నిన్న చర్చలు జరిగాయి. ఆ చర్చలు చాలా వరకు ముందుకు తీసుకుపోతాయని కూడా నేను ఆశిస్తున్నా. ఈ వికసిత్ భారత్ లో నెంబర్ వన్ కమ్యూనిటీ ఏదంటే తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే తెలుగు జాతి ఉండాలి.
తెలంగాణ గడ్డపై పుట్టిన తెలుగు దేశానికి పూర్వ వైభవం వస్తుందని చంద్రబాబు విశ్వాసం వ్యక్తం చేశారు. యువతతో కొత్త నాయకత్వాన్ని సిద్ధం చేస్తామని ప్రకటించారు.
తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగు వారి ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లేదా అని అడుగుతున్నా. తప్పకుండా ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు. తొందరలోనే పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం. మళ్ళా యువకుల్ని ప్రోత్సహిస్తాం, యువ రక్తాన్ని ఎక్కిస్తాం, చదువుకున్న వ్యక్తులందరినీ కూడా తీసుకొస్తాం. నేను ముందే విధంగా అయితే ఆలోచించానో ఇప్పుడు టెక్నాలజీ కూడా వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఒక విధానం, తెలంగాణ ఇంకొక విధానంతో ఆలోచించి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఒక మంచి పార్టీని అభివృద్ధి చేద్దాం. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు నేనేసే ఫౌండేషన్ ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు పనిచేసే సమర్థమైన నాయకత్వాన్ని తయారు చేసుకుందాం. పార్టీని ముందుకు తీసుకుపోదాం. మళ్ళీ నాకు పునర్జన్మ అంటూ ఉంటే తెలుగు గడ్డపైనే పుట్టాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.